హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. యాదగిరిగుట్ట కొత్తగా కట్టిన తర్వాత ఇదే మొదటిసారి వెళ్ళడం. గుట్టపైకి వెళ్ళాలంటే ఇంతకుముందుకు లెఫ్ట్కి వెళ్ళాలి, కానీ ఇప్పుడు రైట్కి వెళ్ళాలి. అట్లనే కాలినడకన వెళ్ళాలంటే ఇక్కడ మెట్లు ఉంటాయి చూడండి. ఒక కారుకు తప్ప వేరే వెహికల్కి పర్మిషన్ లేదు. ఇంకా లేదంటే లోకల్ బస్సు ఉంది గుట్ట మీదకి వెళ్ళేది, దాంట్లోనే వెళ్ళాలి. బస్సులో అయితే ఫ్రీగా వెళ్ళొచ్చు, కార్ అంటే 500 రూపీస్ పార్కింగ్ కోసం పే చేయవలసిందే. దిగగానే సామాన్యులు దైవ దర్శనానికి ఎడమ వైపు నుంచి వెళ్ళాలి. కార్ పార్కింగ్కి ఎదురుగా వృద్ధులు, దివ్యాంగులు, విఐపీలు వెళ్ళడానికి మరొక దారి. వీల్ చైర్లో వెళ్ళే వాళ్ళ కోసం లిఫ్ట్ మార్గం గుండా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మెట్లు దాటుకుంటూ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. కానీ ఇక్కడ అక్కడక్కడ ర్యాంప్స్ లేకుండా ఆ గడపలు దాటాలన్నా మెట్లు దాటాలన్నా చాలా ఇబ్బందిగా మారింది. సెల్ ఫోన్కు కెమెరాలకు పర్మిషన్ లేనందున గర్భగుడిలో తీయడానికి అవకాశం లేకుండా పోయింది. ఎనీవే, దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యూ ఇక్కడ నుంచి చూస్తే యాదగిరిగుట్ట మొత్తం కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. రాత్రి అయితే చాలు లైటింగ్తోని తలతల మెరిసిపోతుంది. తమ పని తను చేసుకోలేని కండరాల క్షీణత బాధితులు తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం కలిసిన ప్రతి ఒక్క మంత్రికి, అధికారికి పెన్షన్ పెంపుదల, కేర్టేకర్ అలవెన్స్ ఇవ్వాలని విన్నపాలు ఎన్నోసార్లు చేసినా ఫలితం లేకపోగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని కండరాలు కరుగుతున్నాయి స్వామి కరుణించు అని వేడుకున్నాము. అందులో భాగంగా ఆ రోజు గరికపాటి నరసింహారావు గారు తన ప్రవచనాలను భక్తులకు వినిపిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో భక్తులు వింటున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు.
విమర్శలు కూడా చాలా తేలిగ్గా వదిలేయగలుగుతాం. అదే మహాయోగం అంటే. విమర్శలు ఏదైనా ఒక్క విమర్శ రాగానే మనం ఎందుకు కంగారు పడిపోతామంటే ఒకటి పొందిపోయాం కదా. ఈ లక్షణం లేకపోతే అది ఉండదు ఖచ్చితంగా. వారు ఎంత పొగిడినా మన శక్తి ఏమిటో మనకు తెలుసు, వారు ఏం విమర్శించినా మనం ఏమిటో మనకు తెలుసు. ఇంక వారికి మనం సమాధానం చెప్పక్కర్లేదు. ఇక్కడ అది నేర్చుకోవాలి. అందుకని ఆ ప్రీతి తగ్గించుకోవాలయ్యా అందరూ కూడా. అదే నీకు సంతాపం అయిపోతుంది నెమ్మది కూర్పగా.
లైటింగ్తో తలతల మెరిసిపోతుంది యాదగిరిగుట్ట. దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నలుగురికి పంపండి, కామెంట్ పెట్టండి. Thank you so much for watching.